వచ్చే సంవత్సరానికి మనం ఉంటామని గ్యారెంటీ ఉందా? ఇంకెప్పుడండి మనం విశాల హృదయం అయ్యేది ఎప్పుడు? ప్రేమతో నింపబడేది ఎప్పుడు? మహిమ మేఘము మీద ఎక్కి వెళ్ళడానికి సిద్ధపడేది ఎప్పుడు? సత్యమందు ప్రతిష్ఠించబడేది ఎప్పుడు? మన మనసులో ఉన్నటువంటి తప్పుడు ఆలోచనలు పెకలించి వేసుకునేది ఎప్పుడు? మనము పౌలు వలె తయారయ్యేది ఎప్పుడు? మనకు అప్పగించబడ్డ మందలను పౌలుల గుంపులుగా తయారు చేసేది ఎప్పుడు? మన ఇల్లు చక్కబెట్టుకునేది ఎప్పుడు? ఇది కడవరి గడియ. We have no time. Almost we are at the last minute, almost last minute. నేను హెచ్చరిక పొందాలని ఆశిస్తున్నా. నేను నా ఇల్లు చక్కదిద్దుకోవాలని ఆశపడుతున్నా. ఇంకా నాలో దేవునికి ఆయాసకర మార్గాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ తొలగించుకోవాలని ఇష్టపడుతున్నాను. నేను పరిశుద్ధుణ్ణి కావాలి, ప్రార్థనా పరుణ్ణి కావాలి. ప్రార్థన గురించి ప్రసంగాలు మాత్రమే చేస్తూ ప్రార్థన అసలే చేయని వేషధారిగా నేను ప్రభు రాకడ ఎదుర్కోవడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడు ప్రీచింగ్ కాదు, మోకరించి ప్రార్థన చేయగలిగిన ఒక ఏలియాలాగా, మోషేలాగా నేను ఎత్తబడాలి. ప్రార్థన గురించి మాట్లాడడమే కాదు, నేను ప్రార్థన చేస్తూ ఎత్తబడాలి. ప్రేమను గూర్చి మాట్లాడడమే కాదు, నేను ప్రేమతో నింపబడి ఎత్తబడాలి. ఇది నా ఆరాటం, నా పోరాటం, నా సాధన, నా ప్రయాస. మనందరికి ఉండవలసినటువంటి ఆరాటము, పోరాటం ఇది. ఇది కడవరి గడియ. ఎమర్జెన్సీగా మనం దృష్టి పెట్టాల్సిన సంగతులు ఉన్నాయి. కడవరి గడియ కాబట్టి ఎమర్జెన్సీ. ఇంకా ఎక్కువ టైం లేదు, ఆటపాటలకు టైం లేదు, శరీర సుఖాలకు సమయం లేదు. స్వార్థపూరితంగా పనులు చేసి, దేవునికి విరోధంగా, చట్టానికి విరోధంగా పనులు చేసి మూటలు కట్టుకోవడానికి ఇది సమయం కాదు, సమయం లేదు. జనాన్ని మోసం చేసి, సంఘాలను మోసం చేసి, మనల్ని మనమే మోసం చేసుకోవడానికి ఇప్పుడు సమయం లేదు. యథార్థంగా బ్రతుకుదాం, యథార్థంగా భక్తి సాధన చేద్దాం, సత్యమును మనం నమ్ముదాం, సత్యమును చాటిద్దాం, సత్యం కొరకు జెండా ఎత్తుదాం, సత్యంలో ప్రతిష్ఠించబడదాం, సత్యానికి స్తంభాలుగా మన సంఘాలను కడదాం, ప్రేమతో నింపబడదాం, మన విశ్వాసుల హృదయాలను ప్రేమతో నింపుదాం, మనం మోకరించేవారుగా, ప్రార్థించేవారుగా ఉందాం, మన సంఘములను ప్రార్థించు సంఘములుగా సిద్ధం చేద్దాం. కడవరి గడియ, కడవరి గడియ. ఆషామాషిగా ఏదో ఆటపాటలుగా టైం గడపాల్సిన సమయం ఇది కాదు. దృష్టి దీని మీద పెట్టాలి. Because there is no time left.
We are almost at the end. అయిపోయింది, టైం లేదు. ఇప్పుడు ఆటపాటలకి టైం ఎక్కడుంది? ప్రభు వచ్చేస్తున్నారు. హెచ్చరిక పొందుదాం. ప్రభువా, ఈ రోజు నుండి నేను సీరియస్గా భక్తి సాధన మీద, నన్ను నేను దిద్దుకోవడం మీద దృష్టి పెడతా. దిద్దుబాటు కాలములు రప్పించడానికి నేను దృష్టి పెడతా. కడవరి దినాలలో ఉండే అవలక్షణాలు ఇవి నాలో లేకుండా నేను జాగ్రత్త పడతా. ప్రేమ చల్లారడం నాకు వద్దు, విశ్వాస భ్రష్టుండి కావటం నాకు వద్దు. కడవరి దినాల్లో ఉండే ఈ దుష్ట లక్షణాలు, మనుషులు స్వార్థప్రియులు కావడం అది నాకు వద్దు. అనురాగరహితులుగా మనుషులు ఉంటారు, నేను అలా ఉండను. అంచె దినాలు కనుక వాళ్ళందరూ అనురాగరహితులు అయిపోతారు. నేను మాత్రం అనురాగరహితుడిని కాను, నేను ప్రేమ కలిగిన వాడుగా ఉంటాను. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు. అంటే ప్రేమ కలిగిన వాడు దేవుణ్ణి ఎరుగుతాడు, తెలుసుకుంటాడని అర్థం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రేమతో నింపబడి దేవుణ్ణి తెలుసుకొని దేవునితో నడుస్తూ కడవరి దినాల్లో ఏది ముఖ్యమో దాని మీద దృష్టి పెడుతూ ముందున్న కొద్ది దినాలు అర్థవంతమైన సేవ, బలమైన సేవ, ప్రభావపూరితమైన సేవ చేసి రాకడలో ఎత్తబడదాం. భల నమ్మకమైన మంచి దాసుడాని యేసయ్య చేత పిలిపించుకుందాం. ఆ గడియ దగ్గరకు వచ్చింది, ఇది కడవరి గడియ. రండి మనం ప్రార్థన చేసుకుందాం. చిన్న